క్రీస్తులో నెరవేరుతుంది. క్రీస్తు ప్రభువు సంఘములో చేసేటటువంటి కార్యాలకు ఈ పండుగలు సాదృశ్యంగా ఉన్నాయి. అర్థమైందా? కాబట్టి లేవీకాండం 23వ అధ్యాయంలో మొత్తం 7 పండుగలు ఉన్నాయి. ఈ 7 పండుగలన్నీ ఎవరి కోసం చేయాలంటే దేవుని కొరకే చేయాలి. ఈ పండుగలలో దేవుడు ప్రధాన వ్యక్తిగా ఉండాలి, ముఖ్యమైన వ్యక్తిగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు లేక దేవుడు కేంద్రీకృతంగా ఈ పండుగలు మనం జరిగించుకునే వారంగా ఉండాలి. నా మాట అర్థమైందా? దేవుడు లేకుండా పండగ చేస్తే దానివల్ల దేవుడు సంతోషపడతాడా? దానివల్ల మన జీవితాలు ఆశీర్వాదాలు ఉంటాయా? కాబట్టి ప్రతి పండుగకు కేంద్రం ఎవరు చెప్పండి? దేవుడే. ఇప్పుడు మనం చేసుకునేటటువంటి పండగలకు కూడా కేంద్రం ఎవరై ఉండాలి? యేసయ్యే అయి ఉండాలి. ఆయన లేకుండా మన జీవితంలో, ఆయన లేకుండా మన కుటుంబాలలో పండగలు జరిగిన ఫలితము లేనే లేదు. సరే, బైబిల్ గ్రంథంలో మొట్టమొదటి పండుగ ఏ పండుగ అంటే పస్కా పండుగ. చెప్పండి, ఏ పండుగ అంటే అది? పస్కా పండుగ. పస్కా పండుగను ఎలా చేయాలి? అసలు పస్కా అంటే అర్థం ఏంటి? ఆ పస్కా పండుగను దేవుడు ఎందుకు నియమించాడు? చదువుదాం. నిర్గమకాండం 12వ అధ్యాయం 1వ వచనం దగ్గర నుంచి చదువుకుందాం. నిర్గమకాండం 12వ అధ్యాయం. మోషే అహరోనులు ఐగుప్తు దేశములో ఉండగా యెహోవా వారితో ఇలాగు సెలవిచ్చెను, నెలలో ఈ నెల మీకు మొదటిది, ఇది మీ సంవత్సరమునకు మొదటి నెల. మీరు ఇశ్రాయేలీయుల సర్వ సమాజమును చూచి ఈ నెల దశమి నాడు వారు తమ తమ కుటుంబముల లెక్క చొప్పున ఒక్కొక్కడు గొర్రె పిల్లనైనను మేక పిల్లనైనను, అనగా ప్రతి ఇంటికిని ఒక గొర్రె పిల్లనైనను ఒక మేక పిల్లనైనను తీసుకునవలెను. ఆ పిల్లను తినుటకు ఒక కుటుంబము చాలకపోయిన పక్షమున వాడు తన పొరుగువాడును తమ లెక్క చొప్పున దాన్ని తీసుకునవలెను. ఆ గొర్రె పిల్లను భుజించుటకు ప్రతి వాని భోజనము పరిమితిని బట్టి వారిని లెక్కింపవలెను. నిర్దోషమైన ఏడాది మగపిల్లను తీసుకునవలెను. గొర్రెలలో నుండి అయినను మేకలలో నుండి అయినను దాన్ని తీసుకునవచ్చును. ఈ నెల 14వ దినము వరకు మీరు దాన్ని ఉంచుకొనవలెను. తర్వాత ఇశ్రాయేలు సమాజపు వారందరూ తమ తమ కూటములలో సాయంకాలమందు దాన్ని చంపి దాని రక్తము కొంచెము తీసి తాము దాని తమ ఇండ్ల ద్వారపు 2 నిలువు కమ్ముల మీద పై కమ్ముల మీద చల్లి ఆ రాత్రియే వారు అగ్నిచేత కాల్చబడిన ఆ మాంసమును పొంగని రొట్టెలను తినవలెను, చేదు కూరలతో దాన్ని తినవలెను.
10వ వచనం కూడా, లేకపోతే 11వ వచనం. మీరు దాని తినవలసిన విధానం ఏదనగా మీ నడుము కట్టుకుని, మీ చెప్పులు తొడుగుకొని, మీ కర్రలు చేత పట్టుకుని త్వరపడుచు దాన్ని తినవలెను.
మీ నడుము చెప్పులు తొడుగుకొని, మీ కర్రలు చేత త్వరపడుచు అది యెహోవా.
అది యెహోవాకు పస్కా బలి. ఆ రాత్రి నేను ఐగుప్తు దేశమందు సంచరించి ఐగుప్తు దేశమందలి మనుషులలో కానీ జంతువులలోనే కానీ తొలి సంతతి యందు హతము చేసి ఐగుప్తు దేవతలందరికీ తీర్పు చేసేదను.
నేను ఐగుప్తు తొలి ఐగుప్తు దేవతలందరికీ నేను యెహోవాను.
నేను యెహోవాను. మొట్టమొదటి పండుగ ఏంటి చెప్పండి? పస్కా పండుగ. పస్కా అనగా విమోచన అని అర్థం, లేక విడుదల అని అర్థం. పస్కా అంటే అర్థం ఏంటి చెప్పండి? విమోచన లేక విడుదల అని అర్థం. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు 430 సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు. ఈ 430 సంవత్సరాలు వారు బానిసలుగా ఉంటే దేవుడు వారిని ప్రేమించి, దేవుడు వారిని జ్ఞాపకం చేసుకొని ఆ ఐగుప్తు దేశపు బానిసత్వంలో నుంచి వారిని విడిపించడానికి దేవుడు పరలోకం నుండి భూలోకానికి దిగివచ్చాడు. దేవుడు మోషేని దర్శించి దేవుడు వారికి మోషేను నాయకునిగా ఏర్పరిచి పస్కా బలి పశు పస్కా అనేటటువంటి ఈ సమయంలో గొర్రె పిల్లను వారు బలిగా అర్పించడం ద్వారా, దాని యొక్క రక్తము వారి యొక్క ద్వారబంధాలకు పోయడం ద్వారా వారు మరణం నుంచి అలాగే ఐగుప్తు దేశపు బానిసత్వం నుంచి విమోచించబడ్డారు. ఆ రోజు ఆ రాత్రే వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఆ గొర్రెపిల్ల యొక్క రక్తము ద్వారా ఐగుప్తు దేశపు బానిసత్వం నుంచి విడుదల పొందారు, విమోచించబడ్డారు. అందుకనే పస్కా అనగా అర్థం ఏంటంటే విమోచన దినము లేక విడుదల సమయం అని అర్థం. అర్థమైందా? చదవండి 12వ అధ్యాయం 1వ వచనం. మోషే అహరోనులు ఐగుప్తు దేశములో ఉండగా, ఏ దేశంలో ఉన్నారంట వీళ్ళు? ఏమా ఏ దేశంలో ఉన్నారంట? ఐగుప్తు దేశంలో ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి రాజుగారికి వారు దాసులుగా బానిసలుగా ఉన్నారు. ఐగుప్తు అనేటటువంటి మాటకు అర్థం ఏంటంటే చీకటి అని అర్థం. ఐగుప్తు అనే మాటకు అర్థం ఏంటి? చీకటి. బైబిల్ గ్రంథంలో చీకటి పాపానికి సాదృశ్యంగా ఉంది, చీకటి శాపానికి సాదృశ్యంగా ఉంది, చీకటి భయంకరమైనటువంటి శ్రమలకు, హింసలకు, దుఃఖానికి సాదృశ్యంగా ఉంది, చీకటి మరణానికి సాదృశ్యంగా ఉంది. కాబట్టి 430 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఉన్నారు అంటే వారు ఎక్కడున్నారో తెలుసా? వారు అంధకారములో ఉన్నారు. అందుకని ఆ రాత్రి అన్నాడు దేవుడు. అంటే వారి యొక్క విడుదలను దేవుడు ఉద్దేశిస్తూ వారు ఏ స్థితిలో ఉన్నారంటే రాత్రి కాలము అనగా వారు చీకటిలో ఉన్నారు.
ఆ చీకటి పాపానికి మరణానికి సాదృశ్యంగా ఉంది. ఇంతకీ మనం ఎక్కడున్నాం చెప్పండి? మనం ఏ స్థితిలో ఉన్నాం? వారు ఆ స్థితిలో ఉన్నారు, మనం ఏ స్థితిలో ఉన్నామంట? ఐగుప్తు లోకానికి సాదృశ్యంగా ఉంటే ఐగుప్తు అనే మాటకు అర్థం ఏంటంటే చీకటి అనే అర్థం. మనము కూడా ఈ లోకంలో ఏ స్థితిలో ఉన్నామంటే మనము కూడా చీకటిలోనే ఉన్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో మునుపు మీరు చీకటి అయి ఉన్నారని దేవుని యొక్క వాక్యంలో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆ చీకటిలో ఉన్నటువంటి మనలను, ఆ మరణ ఛాయలలో ఉన్నటువంటి మనలను విడిపించి విమోచించడానికి యేసుక్రీస్తు ప్రభువారు పరలోకం నుండి భూలోకానికి దిగివచ్చాడు. ఎలా దిగివచ్చాడంటే ఆయన జీవపు వెలుగుగా, నిజమైనటువంటి వెలుగుగా భూలోకానికి దిగివచ్చాడు. అందుకనే పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయంలో రాయబడిన మాట ఏంటంటే, మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన దేవుడు. మనం చీకటిలో ఉన్నాం, అలాంటి మనలను దేవుడు ఏం చేస్తాడంట? ఆశ్చర్యకరమైనటువంటి తన వెలుగులోనికి పిలుచుకున్నాడు. అర్థమైందా? కాబట్టి వారు విమోచించబడినటువంటి ఆ దినాన్ని దేవుడు ఏం చేస్తాడంటే ఒక పండుగలాగా వాళ్ళు ఆచరించాలి అని చెప్పాడు. దానికి దేవుడు ఏం పేరు పెట్టాడంటే పస్కా అని పేరు పెట్టాడు. అందుకని పస్కా అనగా విమోచించబడినటువంటి సమయం. ఆ నెల వారికి విమోచించబడినటువంటి నెల. వారి స్థానంలో వారు విమోచించబడాలి అంటే వారి కొరకై ఒక గొర్రెపిల్ల వధించబడాలి. ఒక గొర్రెపిల్ల కానీ ఒక మేకపిల్ల కానీ వారి స్థానంలో ఏం చేయబడాలంట? వధించబడాలి. మరి మన కొరకే మన స్థానంలో ఎవరు వధించబడ్డారు? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7-8 వచనాలు మనం చదువుకున్నట్లయితే, క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను అని రాయబడింది. ఏమ్మా, వారి కొరకే వధింపబడినటువంటి గొర్రెపిల్ల శ్రేష్టమైందా? మన కొరకే వధింపబడిన గొర్రెపిల్ల శ్రేష్టమైందా? ఏమ్మా, వారి కొరకే గొర్రెపిల్ల కేవలం మనుషులు పెంచుకున్నటువంటి వాటి నుంచి తీయబడింది, కానీ మన కొరకై గొర్రెపిల్లగా దేవుడే దిగి వచ్చాడు. అందుకని ఇదిగో లోక పాపమును మోసుకుని పోచున్న దేవుని గొర్రెపిల్ల. కాబట్టి ఆ కాలంలో వారు విమోచించబడాలి అంటే దేవుడు ఏమని చెప్పాడంటే, మీరు ఒక కుటుంబానికి ఒక గొర్రెపిల్లని తీసుకోవాలి. ఆ గొర్రెపిల్ల ఎలాంటిదై ఉండాలి అంటే అది ఏడాది వయసుదై ఉండాలి, అది నిర్దోషమైనదై ఉండాలి. అది దాన్ని తీసుకున్న తర్వాత దాన్ని 10 రోజులు పరీక్షించాలి. దాన్ని ఏం చేయాలంట? 10 రోజులు పరీక్షించాలి. అందుకని ఆ గొర్రెపిల్ల యొక్క లక్షణాలు చెప్తాను. ఆ గొర్రెపిల్ల ఎలాంటిదై ఉండాలి అంటే, ఒకటి గొర్రెపిల్ల నిర్దోషమైనదై ఉండాలి, రెండవదిగా అది మగదై ఉండాలి, మూడవదిగా అది ఏడాది వయసు ఉండాలి, నాలుగవదిగా అది పరీక్షించబడాలి, ఐదవదిగా అది చంపబడాలి, ఆరవదిగా దాని యొక్క రక్తము ద్వారబంధాలకు పూయాలి, ఏడవదిగా దాని మాంసమును అగ్నితో కాల్చి దాన్ని తినాలి. దేవుడు ఏం చెప్పాడంటే దాన్ని తినాలి అని చెప్పాడు.
ఈ గొర్రెపిల్ల ఎవరికి సాదృశ్యంగా ఉందంటే మన కొరకై దేవుని గొర్రెపిల్లగా దిగి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువారికి ఈ గొర్రెపిల్ల సాదృశ్యంగా ఉంది. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారిని గొర్రెపిల్లగా పోలుస్తూ 35 సార్లు రాయబడింది. ఒక ప్రకటన గ్రంథంలోనే 29 సార్లు యేసుక్రీస్తు ప్రభువారిని గొర్రెపిల్లగా యోహాను భక్తుడు సంబోధించాడు. అర్థమైందా? కాబట్టి మనందరి కొరకై వారి స్థానంలో ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజల పక్షాన వారి స్థానంలో వారిని విమోచించడానికి వధించబడినటువంటి గొర్రెపిల్ల, అది ఈ లోక సంబంధమైనటువంటి గొర్రెపిల్ల. కానీ మన కొరకై మన స్థానంలో మన పాపముల నుంచి మనల్ని విమోచించడానికి, విడిపించి మనల్ని పరిశుద్ధపరచడానికి, మనల్ని రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు దేవాతి దేవుడయ్యుండి మన కొరకై గొర్రెపిల్లగా ఈ లోకానికి దిగి వచ్చాడు. కాబట్టి మొట్టమొదటిగా గొర్రెపిల్ల లక్షణాలు ఏంటంటే అది నిర్దోషమైనదై ఉండాలి. ఎలాంటిదై ఉండాలంట అంటే ఈ గొర్రెపిల్ల కుంటిదై, గుడ్డిదో లేక వైకల్యం కలిగిందో అయి ఉండకూడదు. దాని యొక్క దేహం మీద ఎలాంటి మచ్చలు ఉండకూడదు. దానిలో ఆ గొర్రెపిల్లలో ఎలాంటి లోపము కానీ వైకల్యము కానీ ఉండనే ఉండకూడదు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆయన పరిశుద్ధుడు. పరిశుద్ధుడా కాదా? ఏమా? ఆయన పరిశుద్ధుడని దేవదూతలు, ఆయన పరిశుద్ధుడని దయ్యాలు, ఆయన పరిశుద్ధుడని చెప్పి ఆయన విరోధులు, ఆయన పరిశుద్ధుడని చెప్పి అనేక మంది ప్రజలు ఆయన గురించి సాక్ష్యం ఇచ్చారు. ఆయన పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. కాబట్టి ఆయన పాపము లేనటువంటి వాడు. రెండవదిగా అది మగదై ఉండాలి. ఎలాంటిదై ఉండాలంట? యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ లోకానికి ఎలా దిగి వచ్చాడు? ఆయన సంపూర్ణమైనటువంటి పురుషత్వము కలిగిన వాడై ఈ లోకానికి దిగి వచ్చాడు. మూడవదిగా ఆ గొర్రెపిల్ల ఏడాది వయసు ఉండాలి. అంటే గొర్రెపిల్ల యవన కాలంలో ఉండాలి. ఏ కాలంలో ఉండాలంట? అలాగే యేసుక్రీస్తు ప్రభువారు ఏ వయసులో మన కొరకై ఆ కలువరి శిలువలో మరణించాడు? ఆయన యవన కాలంలోనే తన యొక్క యవన రక్తాన్ని మన కొరకై చిందించాడు. నాలుగవదిగా ఆ గొర్రెపిల్ల పరీక్షించబడాలి. ఎన్ని రోజులు? 10 రోజులు దాన్ని పరీక్షించాలి. 10వ రోజు దాన్ని ఏం చేయాలంట? బయటికి తీసుకొని రావాలి. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ భూమి మీద పరిశోధించబడ్డాడు, శోధించబడ్డాడు. ఇప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారిని పరిశోధిస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆనాటి కాలంలో శాస్త్రులేమి, పరిసయ్యులేమి, పిలాతేమి, హేరోదేమి అనేక మంది యేసుక్రీస్తు ప్రభువారిని పరిశోధించారు. పరిశోధించిన తర్వాతనే ఆయన నిజమైనటువంటి దేవుడని నమ్మారు. పౌలు గారు కానీ, లూకా భక్తుడు కానీ, కొత్త నిబంధనలో అనేక మంది మొదటిగానే నమ్మనటువంటి వారు తర్వాత ఆయన్ని పరిశోధన చేసి ఆయనే దేవుడని తెలుసుకున్నారు. ఈ నేటి దినాలలో కూడా అనేక మంది గొప్ప గొప్ప దైవజనులు యేసుక్రీస్తు ప్రభువారు దేవుడని పరిశోధించిన తర్వాతనే వారు నమ్ముకున్నారు.
దైవజనులు ఆర్ఆర్కే మూర్తి గారు కానీ, దైవజనులు భక్త్ సింగ్ గారు కానీ, దైవజనులు సాధు సుందర్ సింగ్ గారు కానీ, ఇలాంటి గొప్ప గొప్ప దైవజనులందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారిని మొదటగా దేవుడికి వారు నమ్మలేదు, అంగీకరించలేదు. కానీ వారు యేసుక్రీస్తు ప్రభువారిని పరీక్షించిన తర్వాతనే ఆయన ఒక్కడే దేవుడని, ఆయనే నిజమైన దేవుడని, ఆయనే జీవం కలిగినటువంటి దేవుడని నమ్మి వారి కులాన్ని, మతాన్ని, సమస్తాన్ని విడిచిపెట్టి వారు యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకొని ఆయన యొక్క సేవకులుగా కొన్ని ఈ లోకంలో తమ జీవితాన్ని కొనసాగించారు. కాబట్టి ఆ గొర్రెపిల్ల పరీక్షించబడాలి. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు కూడా పరీక్షించబడ్డాడు. ఆయనకి తీర్పు తీర్చలేదా? ఆయనకి జరిగిన తీర్పులు అన్యాయపు తీర్పులను రాయబడింది. కానీ ఎవరు కూడా ఆయన మీద చెప్పబడినటువంటి నేరాలు రుజువు చేయలేకపోయారు. ఆ తర్వాత మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఆ గొర్రెపిల్ల చంపబడాలి. చదవండి నిర్గమకాండం 12వ అధ్యాయం 7వ వచనం. ఈ నెల 14వ దినమున మీరు దాన్ని పంచుకొనవలెను. తర్వాత ఇశ్రాయేలీయుల సమాజపు వారందరూ తమ తమ కూటములలో సాయంకాలమందు దానిని చంపి, ఎప్పుడు చంపాలంట? సాయంకాలం చంపాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు చనిపోయాడు చెప్పండి? ఏమా 3 గంటలకు చనిపోయాడు. అంటే ఆయన కూడా పాత నిబంధనలు చెప్పబడినటువంటి విధంగా మన కొరకే గొర్రెపిల్లగా సిలువలో మన కొరకే చనిపోయాడు. ఆయన కూడా సాయంకాలమునే చనిపోయాడు. అంతేకాదు, ఆయన చనిపోయిన తర్వాత మన కొరకే రక్తాన్ని చిందించాడు. ఆ రక్తము పాత నిబంధనలో ఆ గొర్రెపిల్ల యొక్క రక్తాన్ని వాళ్ళు తీసుకొని వాళ్ళు ఏం చేయాలంటే తమ యొక్క ద్వారబంధాల మీద పూసుకున్నప్పుడంట మరణపు దూత వారిని దాటిపోతుంది. అనగా మరణము నుంచి వారు రక్షించబడి విమోచించబడతారు. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకొని ఎవరైతే ఆయన యొక్క రక్తము చేత తమ యొక్క హృదయాలు కడుక్కుంటారో, ఈ హృదయాలలో ఉన్నటువంటి పాపాన్ని కడుక్కొని వారు పరిశుద్ధపరచబడతారో వారు మరణములో నుండి జీవములోనికి దాటతారు. కాబట్టి గొర్రెపిల్ల వారి స్థానంలో చనిపోయింది. ఆ గొర్రెపిల్ల చనిపోవటం ద్వారా వారికి ఏం కలిగిందంట? జీవం కలిగింది. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు దేవాతి దేవుడయ్యుండి, అమరత్వం కలిగినటువంటి దేవుడయ్యుండి, ఆ గొప్ప దేవుడు మన కొరకే రక్తమాంసాలు ధరించుకుని లోకానికి దిగిరావటం ద్వారా, కలువరి శిలువలో మన కొరకే వధించబడి ఆయన మరణించడం ద్వారా ఆయన మరణము మన యొక్క నిత్య జీవానికి కారణమైంది. ఆయన చిందించినటువంటి రక్తము మన యొక్క పాప క్షమాపణకి, మన యొక్క పరిశుద్ధతకు అది కారణమైంది. చివరిగా మనం చూసుకున్నట్లయితే ఆ గొర్రెపిల్ల మాంసమును అగ్నితో కాల్చాలి, కాల్చి దానిని తినాలి. యేసుక్రీస్తు ప్రభువారు అన్నాడు, ఇదిగో ఇది నా శరీరము, ఇదిగో ఇది నా రక్తం అన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆ భయంకరమైనటువంటి ఎండ వేడిలో సిలువలో ఆ ఎండ బాధను సహించాడు. అంతకంటే ఘోరమైనటువంటి దేవుని యొక్క ఉగ్రత అగ్నిని ఆయన సిలువలో సహించాడు. ఆయన మన కొరకే మన స్థానంలో కాల్చబడ్డాడు. ఎందుకంటే దేవుని యొక్క కోపాగ్నిని ఆయన అనుభవించాడు.
ఆయన ఆ కలువరి శిలువలో మన కొరకై పాపముగా శాపముగా చేయబడి దేవుని యొక్క ఉగ్రతను ఆయన అనుభవించి మన కొరకై ఆశీర్వాదపు పాత్రను అనుగ్రహించాడు. ఏ పాత్రను ఇచ్చాడంట? అందుకని ప్రతి ఆదివారం మనం ఏం చేస్తున్నాం తెలుసా? ఆ ప్రభువు వల్ల అనగా ఆశీర్వాదపు పాత్రలో మనం పాలు పంపులు పొందుతూ ఉన్నాం. కాబట్టి ఈ పస్కా పండుగ ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజల యొక్క విమోచన కొరకై దేవుడు ఏర్పాటు చేసిన పండుగ. పస్కా, ఐగుప్తు అనేటటువంటి మాటకి ఇంకొక అర్థం ఏంటంటే రెండింతల బాధ అని అర్థం. చెప్పండి, ఇంకొక అర్థం ఏంటి? ఐగుప్తు లోకానికి సాదృశ్యం. ఐగుప్తు అనే మాటకి చీకటి. రెండవదిగా ఐగుప్తు అంటే రెండింతల బాధ అని అర్థం. వాళ్ళు బాధలు అనుభవించారా లేదా? ఐగుప్తులో అనుభవించలేదా? వారి యొక్క పాపమును బట్టి, వారి యొక్క శాపమును బట్టి, వారి యొక్క ఆ సాతాను అధికారం క్రింద ఉన్న కారణాన్ని బట్టి వారు భయంకరమైనటువంటి హింసలు, బాధలు, శ్రమల్లో ఉన్నారు. వారు బాధల్లో వారు దేవునికి మొరపెట్టినప్పుడంట దేవుడు వారిని విడిపించడానికి, నడిపించడానికి దిగివచ్చాడు. సరే, ఈ పస్కా పండుగలో వాళ్ళు ఈ పస్కా పండుగను వాళ్ళు ఎలా ఆచరించాలి? ఏమా ఎలా ఆచరించాలి చదవండి ఒకసారి. ఈ ఒక మాట చదువుకొని ముగించుకుందాం. 12వ అధ్యాయం 11వ వచనం.
మీరు దానిని తినవలసిన విధం
మీరు దానిని తినవలసిన విధానం ఏదనగా మీ నడుము కట్టుకొని.
మీ నడుము కట్టుకొని, మీ చెప్పులు తొడుక్కొని,
ఏమా ఎప్పుడైనా తినేటప్పుడు నడుము కట్టుకుంటామా? కట్టుకోం. రెండవదిగా చెప్పులు తొడుక్కుంటామా? తొడుక్కోం. మూడవదిగా మీ కర్రలు కర్రలు చేత పట్టుకుంటామా తినేటప్పుడు?
మీ కర్రల చేత పట్టుకొని
ఇప్పుడు కర్ర చేత పట్టుకుంటే ఎట్లా తినాలా? నాలుగోదిగా త్వరపడుచు దాన్ని.
త్వరపడుచు దాన్ని తినవలెను.
అన్నం తినేటప్పుడు ఎవరైనా త్వర త్వరగా తింటున్నారంటే ఏం చేస్తారు మీరు? లేక ఏం చెప్తారు? నిదానంగా తినరా అంటారు. ఎందుకని? పొరబోతుంది. త్వరగా తినకూడదు. త్వరగా తింటే అరగదని కూడా పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే నిదానంగా తిన ఏం కాదు అంటారు. అర్థమైందా? కానీ ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? ఏమా దాని మాంసమును అగ్నితో కాల్చాలి అని అన్నాడు. రెండవదిగా చేదు కూరలతో దానిని తినాలి అని అన్నాడు. ఎలా తినాలి అంటే వాళ్ళు ఏం చేయాలంట? నడుము కట్టుకోవాలి. రెండవదిగా చెప్పులు తొడుక్కోవాలి.
చెప్పులు తొడుగు,
మూడవదిగా కర్రలు చేతపట్టుకోవాలి.
కర్రలు చేత
నాలుగవదిగా త్వరపడుచు దానిని తినాలి.
త్వరపడుచు.
అర్థమైందా? సరే, ఎందుకు అట్లా తినాలి అంటే చేదు కూరలు దేనికి సాదృశ్యంగా ఉన్నాయంటే చేదు కూరలు ఐగుప్తు దేశంలో వారు అనుభవించినటువంటి శ్రమలకు సాదృశ్యంగా ఉన్నాయి. దేనికి సాదృశ్యంగా ఉన్నాయంట చెప్పండి? ఐగుప్తు దేశంలో వారు అనుభవించినటువంటి శ్రమలకు ఈ చేదు కూరలు తినేటప్పుడు వారు ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి తెలుసా? ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? ఐగుప్తు దేశంలో వారు అనుభవించినటువంటి బాధలు, శ్రమలు, హింసను జ్ఞాపకం చేసుకుంటూ ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నాడు, ఇలాంటి పరిస్థితులు ఉన్నటువంటి మమ్మల్ని దేవుడు జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని విమోచించాడు అని చెప్పి చేదు కూరలు తింటూ ఉండగా వారు దేవుని జ్ఞాపకము చేసుకోవాలి. చేదు కూరలు మనం తినగలుగుతామా?
మనం తినగలుగుతామా? కానీ దేవుడు ఎందుకు దేవుడు చేదు కూరలు నియమించాడంటే చేదు శ్రమలకు సాదృశ్యంగా ఉంది. దేనికి సాదృశ్యంగా ఉందంట? శ్రమలకు సాదృశ్యంగా ఉంది. రెండవదిగా వారు నడుము కట్టుకోవాలి. దేన్ని కట్టుకోవాలి? నడుము. నడుము దేనికి సాదృశ్యంగా ఉందంటే నడుము ప్రవర్తనకు సాదృశ్యంగా ఉంది. దేనికి సాదృశ్యంగా ఉంది? ప్రవర్తనకు సాదృశ్యంగా ఉంది. అందుకని నడుము అంటే మనస్సు. అంటే మనస్సులో మన యొక్క మనము సిద్ధపాటు కలిగి ఉండాలి. ఎలా ఉండాలంట? దేవుని యొక్క బల్లలో పాలు పంపులు పొందబోయే ముందుగా మనకేముండాలి చెప్పండి? సిద్ధపాటు. శారీరకమైన సిద్ధపాటు కాదు, ఆత్మ సంబంధమైన సిద్ధపాటు మనకి ఉండాలి. ఎలా పడితే అలా బల్లలో పాలు పంపులు పొందకూడదు. తర్వాత రాయబడినటువంటి మాట ఏంటంటే మీ చెప్పులు తొడుగుకొని అని అన్నాడు. చెప్పులు దేనికి సాదృశ్యంగా ఉన్నాయి? పాదరక్షలు లేక చెప్పులు సాక్ష్య జీవితానికి సాదృశ్యంగా ఉన్నాయి. అర్థమైందా? ఈ చెప్పులు తొడుక్కోవటం అనేది ప్రయాణానికి. ఇప్పుడు వాళ్ళు ఐగుప్తు దేశం నుంచి బయటకు వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలంట? బయటికి వెళ్ళాలి. అందుకనే వారు చెప్పులు వేసుకొని వాళ్ళు ఏం చేయాలంటే భోజనాన్ని తినాలి. కాబట్టి ఈ చెప్పులు దేనికి సాదృశ్యంగా ఉన్నాయంటే సాక్షి జీవితానికి. రెండవదిగా వారి యొక్క సిద్ధపాటికి, అంటే వారు దేవుడు మమ్మల్ని విమోచించాడు అని సువార్త లేకపోతే ఆ మాటలు చెప్పడానికి సిద్ధపాటుగా వారు చెప్పులు తొడుక్కోవాలి. మూడవదిగా వాళ్ళు ఏం చేయాలంటే కర్రలు చేత పట్టుకోవాలి. ఏం చేత పట్టుకోవాలంట? కర్ర. కర్ర దేనికి సాదృశ్యంగా ఉంది? పాత నిబంధన కాలంలో కర్రలు వారి జీవిత యాత్రలో ఒక భాగం. ఎందుకంటే వాళ్ళందరూ గొర్రెల కాపరులు కాబట్టి. అయితే ఈ కర్రలు దేనికి సాదృశ్యంగా ఉన్నాయంటే దేవుని యొక్క వాక్యానికి సాదృశ్యంగా ఉన్నాయి. ఆ కర్ర దేవుని కర్ర. ఏ కర్ర అంట? దేవుని కర్ర. అందుకనే మోషే చేతిలో ఉన్నటువంటి కర్ర అది ఆ అద్భుతాలు చేసే కర్రగా మారింది. ఇప్పుడు అది దేవుని కర్రగా మారినప్పుడు, ఆ కర్ర చేతిలో ఉన్నప్పుడు ఎదురుగా ఎర్ర సముద్రం వచ్చినా చీలిపోయింది. ఆ కర్ర చేతిలో ఉన్నప్పుడు వారికి ఆకలైనా దప్పికైనా ఎటువంటి కష్ట పరిస్థితులు వచ్చినా, శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా కూడా ప్రతి పరిస్థితిని వారు దాటుకుంటూ వెళ్ళగలిగారు. దేని సహాయం చేత అంటే దేవుడిచ్చినటువంటి కర్ర సాయంతో. అలాగే మనకి దేవుడు ఈ వాక్యమనే కర్ర ఇచ్చాడు. ఈ కర్రలు దేనికి సాదృశ్యం చెప్పండి? ఈ వాక్యమనే కర్రను మనకు ఇచ్చాడు. ఈ వాక్యాన్ని చేతపట్టుకొని మన ఆత్మీయ జీవితంలో మనం ముందుకు సాగాలి. మన జీవితంలో కూడా శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, వ్యాధులు వస్తాయి, బాధలు వస్తాయి. ప్రతి పరిస్థితిలో కూడా మనకి నెమ్మదినిచ్చేది, మనల్ని ఆదరించేది, మనల్ని ధైర్యపరిచేది, మనల్ని ముందుకు నడిపించేది ఏంటిదంటే దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్యమే. చివరిగా త్వరపడుచు అని అన్నాడు. ఎలా తినాలంటే వాళ్ళు త్వరపడుచు అనే మాటకు అర్థమైందంటే దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలు ఏ విషయంలో కూడా సోమరులుగా ఉండకూడదు, బద్ధకస్తులుగా ఉండకూడదు, మందులుగా ఉండకూడదు. వారు ఇప్పుడు కూడా చురుకుగా ఉండాలి. ప్రతి విషయంలో వారు త్వరపడేవారుగా, ప్రతి విషయంలో వారు తీవ్రత కలిగిన వారుగా, ప్రతి విషయంలో వారు చురుకైన వారుగా ఉండాలి. ఇంతకీ మనం ఉంటున్నామా లేదా?
ఏమా ఈ పండగ అలా ఆచరించాలి. అందుకని చదవండి, ఒక మాట చదువుకొని ముగించుకుందాం. రోమపత్రిక 12వ అధ్యాయం 11వ వచనం చదవండి. రోమపత్రిక 12:11.
ఆసక్తి విషయములో మాంద్యులు కాక
ఆసక్తి విషయంలో మందులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై మందులు అవమన్నాడా అవద్దన్నాడా?
ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువుని సేవించు.
ఇప్పుడు మనం ఎలాగున్నాం చెప్పండి? ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మ విషయంలో తీవ్రత కలిగిన వారై మన ఆత్మీయ జీవితంలో మనం ఎలా ఉండాలంట? చురుకైన వారంగా ఉండాలి, తీవ్రత కలిగిన వారంగా ఉండాలి. ప్రతి విషయంలో మనం ముందుగా ఉండే వారంగా ఉండాలి. ప్రతి పనిలో కూడా మనం దేవుని పనిలో చురుకైనటువంటి వారంగా ఉండాలి. అందుకనే దేవుడు అన్నాడు, మీరు దాన్ని ఎలా తినాలంట? త్వర త్వరగా తినాలి. ఆ విధంగా వాళ్ళు ఆ పండుగలో దేవుని ప్రేమను, దేవుడు వారిని ఎలాగ విమోచించాడో జ్ఞాపకం చేసుకుంటూ వారు దేవుణ్ణి స్తుతిస్తూ, ఆరాధిస్తూ, కృతజ్ఞతలు చెల్లిస్తూ వారు ఈ పండుగను ఆచరిస్తూ తమ యొక్క జీవిత యాత్రను కొనసాగించేవారుగా ఉండాలి. అలాగే మనము కూడా యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకై ఈ భూలోకానికి ఎందుకు దిగివచ్చాడో, ఎందుకు ఆ కలువరి శిలువలో మన కొరకై ఆయన వధించబడ్డాడో, ఎందుకు మన కొరకై చనిపోయాడో, ఎందుకు మన కొరకై రక్తాన్ని చిందించాడో, ఆ రక్తము చిందించడం ద్వారా మనకి ఆయన ఏం చేస్తాడో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ రక్తము ద్వారా మన యొక్క పాపాలు కడిగి మనం రక్షించాడు, పరిశుద్ధపరిచాడు, తన యొక్క ఆత్మను మనకు అనుగ్రహించి మనల్ని కూడా నడిపిస్తూ ఉన్నాడు. ఆనాడు వారు ఎలాగైతే పస్కా పండుగలో ఆ దేవుని జ్ఞాపకం చేసుకుని ఆయన ఆరాధిస్తూ తమ జీవిత యాత్రను కొనసాగించారో, మనము కూడా ఈ పండుగలో దేవుని జ్ఞాపకం చేసుకుని, ఆ దేవుని ప్రేమను జ్ఞాపకం చేసుకుని, ఆ దేవుని ఆరాధిస్తూ మన ఆత్మీయ జీవిత యాత్రను కొనసాగించే వారంగా ఉండాలి. అటువంటి కృప దేవుడు మనకందరికీ దయచేయనుగాక. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అందరం కూడా దేవుని స్తుతిద్దాం, దేవుని ఆరాధన చేద్దాం. మీరు రక్షింపబడిన వారైతే, మీరు విమోచించబడిన వారైతే, మీరు దేవుని యొక్క ఆత్మచేత నడిపించబడుతున్న వారైతే, ఆ పండుగలో వారు దేవుని జ్ఞాపం చేసుకున్నారు. ఈ పండుగలో మనం దేవుని జ్ఞాపం చేసుకోవాలి. ఆ పండుగలో వారు దేవుని స్తుతించారు. ఈ పండుగలో మనం దేవుని స్తుతించాలి. ఆ పండుగలో వారు దేవుణ్ణి కేంద్రంగా చేసుకుని పరిశుద్ధ సంఘముగా కూడుకున్నారు. మనము కూడా కూడుకున్నాం. ఒక నిమిషం మనం ఆయన ఆరాధన చేద్దాం, దేవుని స్తుతిద్దాం. ఆయన శిలువ మరణము ద్వారా మనకి పాపక్షమాపణ, నిత్య జీవన అనుగ్రహించి మనల్ని విడిపించి పరలోకానికి మనల్ని వారసులుగా చేసినందుకై మనం దేవుని స్తుతించి ఆరాధన చేద్దాం. అందరూ కూడా ఒక నిమిషం పాటు దేవుని స్తుతించండి.